కామారెడ్డి జిల్లా బీర్కూర్ బిచ్కుంద మండలాల పరివాహక ప్రాంతం మంజీరా నది నుండి గత కొంతకాలంగా ప్రతిరోజు వందల సంఖ్యలో లారీలతో, టిప్పర్లతో ప్రతి నిత్యం జీరో వే బిల్లులతో హైదరాబాద్, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాలకు సైతం అనుమతులు లేకుండానే ఇసుకను చేరవేస్తున్నారు. అలాగే ప్రభుత్వం అనుమతులతో బిల్లులు ఉన్న లారీలను పక్కన పెట్టి ఎలాంటి అనుమతులు లేని, వే బిల్లులు లేని లారీలను సైతం ఇసుకను లోడు చేసి పంపుతున్నారని మంజీరా పరివాహక గ్రామాల ప్రజలు రోడ్డుపైకి వచ్చి ధర్నా చేస్తున్నారు. గ్రామ ప్రజలను కూడా లెక్క చేయకుండా వారిని భయభ్రాంతులకు గురి చేసి అక్రమంగా ఇసుకను సైతం ప్రతిరోజు తరలిస్తున్నారని తెలుపుతున్నారు.
మళ్ళీ ఇప్పటికే ఐదారు మంది కూడా పడి చనిపోయారు. అంత డీప్గా తవ్వుతారు. ఆ డీప్ తవ్వడం వల్ల ఏమంటే మా బోర్లు అన్నీ ఫెయిల్ అవుతున్నాయి. అందుకోసం మేము రోడ్ పైన వచ్చినాం. ఇంకోటి ఏమంటే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఇసుక తీసుకెళ్తలేదు, మొత్తం జీరో బండ్లు నడుపుతుంది. అదే మా ఊరికి రెండు ట్రాక్టర్లు ఇసుక కావాలంటే మేము అనుకోకుండా ఓలా పర్మిషన్ లేకుండా తీసుకుపోతే కూడా మరి స్టేషన్లు వేస్తారు. మరి ఇన్ని వేల లారీలు పోతే కూడా ఏ నాయకుడు వస్తలేడు, ఏ ఆఫీసర్ కూడా వచ్చి రియాక్షన్ తీసుకుంటలేరు. ఎందుకని?
పోవా అంటున్నా.
ఎండిపోతాయి సార్, అప్పుడు కూడా ఎండిపోతాయి కదా. ఇగో లిమిట్ తోటి గవర్నమెంట్ బండ్లు ఎంత ఉన్నా లిమిట్ తోటి వెళ్ళిపోవాలి కదా. అన్ని జీరో బండ్లు నింపుడే, అన్ని ప్రతిదీ నింపుడే.
ఇరవై ఇరవై ఫీట్లు తవ్వుతుర్రాడ అండర్ గ్రౌండ్. ఇది కాకుండా ఏమవుతుంది? ఈ పది సంవత్సరాల నుంచి తవ్వుతుర్రు అంటే అప్పుడు అండర్ గ్రౌండ్ తగ్గలేదు, ఇప్పుడు తగ్గుతుంది కాబట్టి రోడ్డు మీద వచ్చినాం.
ఒకసారి లొందలు వెళ్ళి మీరు చూసిరండి సార్ ఒకసారి.